అయ్యా, తమరి పేరు?
నవీన్ యాదవ్ సార్.
నవీన్ యాదవ్ గారు.
నవీన్ యాదవ్ అయ్యా.
అయ్యా, ఏం చేస్తుంటారు స్వామి?
నేను అడ్వకేట్ అండి, లాయర్.
అయ్యా, మేడం గారి పేరు?
హేమలత అండి.
పాప పేరు? నాన్న పాప ఇటు చూడమ్మా.
కోమల్. కోమల్.
హాయ్. అయ్యా, మీ అనుభవాలు ఏంటి ఒక్కసారి చెప్తే అందరికీ సంతోషంగా ఉంటుంది.
అయ్యా, నేను ఎప్పటి నుంచో మీ వీడియోస్ చూస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కటి కూడా మీరు చెప్పిన ప్రతి పాయింట్ కూడా నేను ఫాలో అవుతూ ఉన్నాను. నాకు లైఫ్లో చాలా మంచి జరిగింది. అట్లనే నేను ఇక్కడికి వద్దామని చెప్పి అనుకొని నేను ప్రతిరోజు సంకల్పించుకుంటున్నాను. నాకు ఒకరోజు నా కలలో మీ శరీరం ఒక గృహలో ఉన్నట్టు మీరు నాతో మాట్లాడుతూ మీ శరీరం రకరకాల కలర్లు, ఎన్ని కలర్లు అంటే అన్ని కలర్లుగా మారిపోతూ ఉంది. అసలు అది ప్రత్యక్షంగా కనపడి మీరే నాకు ఇక్కడికి రండి, మీ లైఫ్ చాలా బాగుంటుంది, మీరు మంచి పొజిషన్కి పోతారు అని చెప్పి నాకు ప్రత్యక్షంగా కలలోకి వచ్చి కూడా మీరు దర్శనం ఇచ్చి చెప్పారు.